రోజు స్కూల్కి అది వెళ్ళడానికి ఒకటే దారి కాబట్టి రోజు అయితే చాలా భయం వేస్తుంది.
ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియట్లేదు. అడుగుజాడలు కూడా ఉన్నాయి, ఎడం చేతిన కుడి చేతిన నాది తిరిగింది.
కుక్కలు తిరిగేయండి, కుక్కలు తిరగట్లేదు అని చంపేసినాయి ఏంటి అని అనుమానం కూడా వస్తుంది.
మా వీధే కాబట్టి ఇంకా చాలా భయం వేస్తుంది.
ఈ ప్రాంతం అంతా కూడా దివాన్ చెరువు ప్రాంతం. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ABP Desam ఇక్కడ సుమారు 8 గంటల ప్రాంతంలో ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్ చేసేందుకు వచ్చింది. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఇలా లైట్లు వేసుకుని ఇలా గేట్లు బిగించుకుని లోన భయాందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా రాత్రి దాదాపు 6 గంటల నుంచి బయటకు రాకూడదని ఎవరైతే అటవీ శాఖ అధికారులు హెచ్చరించిన నేపథ్యంలో అందరూ కూడా ఇలా గేట్లు బిగించుకుని ఎవరికి వాళ్ళే ఇంట్లోనే ఉంటున్నారు. అదేవిధంగా లైట్లు కూడా పూర్తిగా ఈ ప్రాంతమంతా వేసుకుని కొంచెం బిక్కు బిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి లోనికి వెళ్దాం. మేడం నమస్తే. ఈ ప్రాంతంలో పులి తిరుగుతుందన్న వార్త గత 4 రోజులుగా జరుగుతుంది. అసలు ఏంటండి ఇక్కడ మీరు ఏమన్నా మీ దృష్టికి వచ్చిందే విషయం?
అంటే అదే సార్, ఫ్రైడే మార్నింగ్ మాకు మెసేజ్ వచ్చింది సార్, ఇలాగా మన ఏరియాలో పులి తిరుగుతుంది, చిరుత పులి, జాగ్రత్తగా ఉండండి అంటే. మేము ఇక్కడ 3 ఇయర్స్ నుంచి ఉంటున్నాం కానీ ఎప్పుడు ఇటువంటి భయం అయితే కలగలేదు. సడన్గా అనేసరికి పిల్లలతో ఉన్నాం కదా, చాలా భయమేసిందండి. అంటే ప్రతిదానికి బయటికి ఇదే రూట్లో వెళ్ళాలి. సో టీవీలో చూస్తున్న దగ్గర నుంచి అక్కడే సీసీ కెమెరాల్లో అక్కడే రికార్డ్ అయ్యింది, అక్కడే ఉంది అనేసరికి పిల్లలు మేము కూడా చాలా భయపడుతున్నాం. అది ఎప్పుడు ఎలా అటాక్ చేస్తుందో తెలీదు, అండ్ దాన్ని అది దొరుకుతుందో దొరకదో కూడా తెలియదు కదా. సో దొరుకుతుందా అసలు దొరకదా, ఎన్ని రోజులు ఈ టెన్షన్ అనేది కొంచెం టెన్షన్గా ఉందండి. ఎర్లీ మార్నింగ్ స్కూల్స్ తీసుకెళ్ళాలన్నా లేదంటే ఈవినింగ్ ఏదన్నా వర్క్ నుంచి రావాలన్నా సరే కొంచెం ఆ టైంలో భయం కదా. జస్ట్ ఇప్పుడు కూడా నేను బయటికి వెళ్ళొచ్చాను, చాలా టెన్షన్ పడిపోయాను అనమాట, ఏంటనేది.
ఇక్కడ చుట్టూ కూడా చాలా అటవీ ప్రాంతంగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా ఏదో అలజడి, ఏది చిన్న అలజడి వచ్చినా సరే చిరుత కూడిన భయమే కనిపిస్తుంది. ఎలా ఫీల్ ఎలా ఉంది?
అదే అండి, ఇప్పుడు రోజు ఉండే ఏరియానే, బట్ ఈ పులి అనే టైం వచ్చే విన్న దగ్గర నుంచి ఏది చూసినా మాకు భయం కింద ఉంటుంది. ఎందుకంటే మాకు ఇదంతా చూస్తున్నారంటే మొత్తం ఫారెస్ట్ ఏరియా కదా, సో ఎటు నుంచి ఏం అటాక్ చేసినా సరే భయం మాకు.
కుక్కలు కూడా బాగా ఎక్కువ మరుగుతున్నాయి కదా.
అవునండి, కుక్కలే ఇంకా ఏది చూసినా కోతులు ఎక్కువ ఉంటాయండి, కోతుల్ని చూసి కుక్కలు అరుస్తూ ఉంటాయి. సో ఏది ఏ అరుపు విన్నా మాకు భయం వేస్తుంది. ఇప్పుడే అనుకుంటున్నాం మేము, ఏంటండి ఎంతకాలం మనకి ఇది అనేసి.
చాలా మంది ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారంటే ఎంతవరకు నిజం?
ఏమో అండి, ప్రస్తుతానికైతే మేము ఇంట్లో నుంచి బయటికి రావట్లేదు, అసలు తెలీదు.
గేట్లు కూడా బంద్ చేసి ఉంచారు.
అస్సలు భయమేస్తుందండి లిటరల్లీ చెప్పాలంటే. అసలు అన్ని క్లోజ్ చేసుకొని, అంటే కుక్క పిల్ల ఉంది దాన్ని కూడా మేము దాచుకునే పరిస్థితి అనమాట. ఇంకా అది కూడా దాన్ని కూడా ఫ్రీగా తిరగనివ్వట్లేదు, ఎందుకంటే చూస్తూ ఉంటాం కదా పులి గోడలు కూడా దూకుతుంది, ఏమన్నా జరగచ్చని భయమేసి కుక్క పిల్లల్ని వాటిని కూడా తీసుకెళ్ళిపోయిన విజువల్స్ ఇంతకుముందు కూడా చూసున్నాం.
అందులోకి
మా పిల్లలు ఇంకా ఒకటే భయం, ఇంకా అమ్మో ఏమైపోద్దో ఏంటో అనేసి.
ఇక్కడ పరిస్థితి మరి చాలా భయాందోళన వ్యక్తం అవుతుంది కదా, ఎలా ఏమనుకుంటున్నారు ఇక్కడ?
అది మాకు కొంచెం భయంగానే ఉందండి. గత 2 డేస్ నుంచి అనుకుంటున్నాం ఇలా అని చూస్తున్నాం. అంటే మేము అప్పుడే 18 ఇయర్స్ నుంచి ఉంటున్నాం ఇక్కడ.
ఫారెస్ట్ వాళ్ళు పాపం తిరుగుతున్నారు, రిగ్గింగ్ చూస్తున్నారు, రోజు డైలీ చేస్తున్నారు పాపం.
మేడం మీరు చెప్పండి, ఇక్కడ అటవీ శాఖ అధికారుల యొక్క పనితీరు ఏ విధంగా ఉంది?
చెక్కింగ్ అయితే జరుగుతుంది సార్, రెగ్యులర్గా కూడా తిరుగుతూ ఉన్నారు. ఫుట్ ప్రింట్స్ అవి కలెక్ట్ చేస్తున్నారు, చూస్తున్నాం మేము కూడా. బట్ అది ఎప్పుడుకి చిక్కుతుందా అనేది అయితే ఎవరికి తెలియదు కదా, కొంచెం టెన్షన్గా ఉన్నాం మేమైతే.
నువ్వు స్కూల్కి వెళ్తావా?
ఆ! వెళ్తా.
ఈ పులి గురించి తెలిసిందా నీకు?
ఆ! తెలిసింది అంకుల్.
ఎలా?
రోజు స్కూల్‌కది వెళ్ళడానికి ఒకటే దారి కాబట్టి రోజైతే చాలా భయమేస్తుంది. అంతా అడవే కాబట్టి ఇంకా ఎక్కడి నుంచి పులది వస్తదని చెప్పి చాలా భయమేస్తుంది. బయటకొచ్చి ఆడుకోవడానికి అవ్వట్లేదు. 6కి అసలు బయటికి రావద్దంటున్నారు. చాలా భయమేస్తుంది నైట్
మరి ట్యూషన్కి అవి వెళ్తావమ్మా నువ్వు?
ఆ!
మరి వెళ్ళట్లేదు ఇంకా ఈ పులి గురించే భయంతో.
ఆహా! వెళ్ళట్లేదు. ఆ!
ఓకే. ఇదివరకు ఆడుకునేవారా? ఫ్రీగా ఆడుకునేవారు.
ఆ!
ఇప్పుడు ఆ పరిస్థితి
కానీ ఇప్పుడు పులి వల్ల ఎప్పుడు పులి అటాక్ చేస్తదని చెప్పేసి ఇంకా లోపలే ఉంటున్నాం.
భయం వేస్తుందా?
ఆ! చాలా భయమేస్తుంది అంకుల్.
చిరుతపుల్ని ఎప్పుడైనా చూసావా? అదే మామూలుగా టీవీల్లో కానీ.
రి ఆ! చూసాను.
మరి మీ ప్రాంతంలోనే తిరుగుతుంది కదా ఇప్పుడు.
ఆ! అవును అంకుల్. అందుకని చాలా అయితే భయమేస్తుంది. టీవీ న్యూసుల్లో అది చూస్తున్నాము. సీసీ కెమెరా ఫుటేజెస్ అదంతా చూస్తున్నాం. నైట్ టైమ్ అది ఎలా తిరుగుతుందన్నది ఫుటేజెస్ చూసాము. నైట్ టైమ్ కూడా చాలా చాలా భయమేస్తుంది. పడుకోవడానికి కూడా సరిగ్గా అవ్వట్లేదు.
ఓకే.
న్యూస్ అంతా ఇంకా అదే వస్తుంది. అంటే మా వీధే కాబట్టి ఇంకా చాలా భయమేస్తుంది.
ఎప్పుడైనా పులి గురించి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరూ భయాందోళన వ్యక్తం చేస్తున్నారు, మీరు ఎప్పుడైనా విన్నారా?
లేదండి. లేదండి. ఇప్పుడు దాదాపు 20 ఏళ్ళు పైనే అవుతుంది ఈ ఇంటికి కట్టుకుని.
కట్టుకుని
ఇంతవరకు వినలేదండి. అదిను కుక్కలు తిరిగాయండి, కుక్కలు తిరగట్లేదు. అని చంపేసినాయి ఏంటి అని అనుమానం కూడా వస్తుంది.
ఓకే.
మా పనేమో ఎక్కడి నుంచో వస్తుంది, భయం వేసిందమ్మా ఈ రోడ్డు దాటి రావటానికి పులంట అని చెప్పేసి వాకిలి తుడిసే అబ్బాయి చెప్పింది అన్నమాట. 3 రోజులు
మరి జాగ్రత్తగా ఉంటున్నారా?
ఇంకేమో తలుపులు వేసుకునే ఉంటున్నామండి.
ఇది పరిస్థితి. rajahmundry శివారు ప్రాంతమైనటువంటి దివాన్ చెరువులో ఎక్కడ చూసినా కూడా రాత్రి 6 గంటలు దాటితే అందరూ సద్దుమణిగి ఎవరికి ఇళ్ళకు వాళ్ళు గేట్లు వేసుకుని కొంచెం బిక్కు బిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితి ఉంది. ఈ ప్రాంత మహిళలైతే మరీ ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఇక్కడ ఏ సమయంలో అది ఇంట్లోకి చొరబడుతుంది లేదంటే దాడి చేస్తుంది అనే భయం అయితే మమ్మల్ని నీడలా వెంటాడుతుంది. ఇక్కడ అటవీ శాఖ అధికారులు సాధ్యమైనంత త్వరలో ఈ పులిని బంధించి ఇక్కడ మాకు ఈ భయాన్ని నుంచి విముక్తి కలిగించాలని ఇక్కడ ఈ ప్రాంత ప్రజలైతే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.